Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ను ఆల్రెడీ కొన్ని క్వశ్చన్స్తో ఫస్ట్ అయితే ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. చాలామంది అయితే ఆ వీడియోని చూసిరు. మీరు ఇంకా చూడకపోతే ఆ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. అక్కడ కవర్ కాని క్వశ్చన్స్ మాత్రమే నేను ఇక్కడ తీసుకురావడం జరిగింది కాబట్టి మీరు ఫస్ట్ వీడియోని అయితే పక్కా చూడండి. ఇక్కడ సెకండ్ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చను, కమలాలకు నిలవైనది ఏదైనా అడిగిరు, కొలను అనేది రైట్ ఆన్సర్ ఇక్కడ. రెండవది, పద్యం గేయం ఏకమొత్తంగా చెప్పడాన్ని ఏమంటారు? కండ, పూర్ణ, వాక్య ఈ విధంగా అంటారు. మూడో ప్రశ్న, స్త్రీ అనే దానికి నానార్థాలేంది? స్త్రీ అనే పదానికి నానార్థాలు సాలెపురుగు, లక్ష్మి. మరో ప్రశ్న, ఉపాయంకు తెలంగాణ పదం ఏది? ఇగురం అనేది రైట్ ఆన్సర్ ఇక్కడ. ఇక తెలుగు సంవత్సరాలలో మొదటిది అడిగిరు, ప్రభవ అనేది రైట్ ఆన్సర్ ఇక్కడ. దాదాపుగా ఎన్ని సంవత్సరాలు ఉంటుందో మీకు చూసుకోండి. సంశ్లేషాక్షరంకు నిర్వచనం అడిగిరంట. ఒక హల్లుకు రెండు కంటే ఎక్కువ ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటారు. మాతలకు మాత సకల సంపత్ సమేత అన్నది ఎవరంటే గుర్రం జాషువా గారు. సైకాలజీకి సంబంధించి ఏ విధమైన క్వశ్చన్స్ వచ్చినాయంటే బండూరాకు సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చిందంట, బదలాయింపుకు సంబంధించిన ఇంకో క్వశ్చను, లైక్టర్ స్కేల్కు సంబంధించిన ఇంకో క్వశ్చన్ వచ్చిందంట, స్కిన్నర్కు సంబంధించిన క్వశ్చన్ అడిగిరు, పియాజేకు సంబంధించిన సాంశీకరణకు సంబంధించిన క్వశ్చన్ వచ్చిందంట, కార్ల్ రోజర్స్కు సంబంధించిన క్వశ్చన్ వచ్చింది సైకాలజీలో. ఈవీఎస్లో భాగంగా వచ్చినటువంటి క్వశ్చన్స్ ఒకసారి చూడండి. అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రాలు ఏమని అడిగారు. కింద ఆప్షన్స్లో ఫస్ట్ అయితే మనకు యూపీ, మహారాష్ట్ర, బీహార్ ఇవి వరుసగా. యూపీ అనేది ఫస్ట్, మహారాష్ట్ర సెకండ్, బీహార్ థర్డ్. ఒకవేళ ఆప్షన్లో బీహార్ ఇట్లా ఉంటే, ఈ యూపీ లేకుండా మహారాష్ట్ర లేకుండా బీహార్ ఉంటే బీహార్ అనేది రైట్ ఆన్సర్ కింద తీసుకోవాలి. ముక్కులో వాసన గ్రహించే భాగం ఏదని అడిగారు, గ్రూనా అనేది రైట్ ఆన్సర్ ఇక్కడ. ఇంకో ప్రశ్న, మహమ్మద్ గోరీని ఎవరు ఓడించారు? 1191లో మహమ్మద్ గోరీని ఓడించింది ఎవరని అడిగారు, పృథ్వీరాజ్ చౌహాన్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్. కనుగుడ్డు బయటకి ఎంత శాతం ఉంటుంది అంటే మానవ శరీరం నుంచి బయటికి కనిపించే పర్సంటేజ్ ఎంత అంటే 1/6 వంతు బయటికి కనిపిస్తుంటుంది. దాదాపుగా 16.6% ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్, బయోడీజిల్ దేని నుంచి తయారు చేస్తారు? ఇక్కడ గింజలు అనేది రైట్ ఆన్సర్. కింద ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం గింజలు అనేది రైట్ ఆన్సర్ ఇక్కడ. అట్లనే నిరంతర మూల్యాంకనానికి సంబంధించి, ఇవాల్యుయేషన్కి సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చిందంట. ముక్కులో ఆహార కర్మాగారం ఏది? ఆ మొక్కలో, సారీ ముక్కులో కాదు, మొక్కలో ఆహార కర్మాగారం ఏదైనా అడిగిరు, ఆకు అనేది రైట్ ఆన్సర్ ఇక్కడ. ఆవాల మొక్కలలో తినే భాగం, ఆవాల మొక్కలలో తినే భాగం ఏదంటే గింజలు, సీడ్స్ అనేది రైట్ ఆన్సర్.
ఈ విధమైన క్వశ్చన్స్ అయితే వచ్చినాయంట. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కమెంట్ రూపంలో ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విషయాలు కూడా మళ్ళీ మాట్లాడదాం. ఈవినింగ్ జరుగుతున్నటువంటి ఎగ్జామ్కి సంబంధించి మళ్ళీ క్వశ్చన్స్ రూపంలో మేము ముందుకు వస్తాం. Thank you.